Paneer bhujia with chapati ready. Paneer bhujiya చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పన్నీర్ భుజియా చేయడానికి పన్నీర్ని ఇలా తురుముకొని రెడీ చేసుకోవాలండి. కర్రీకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే క్యాప్సికమ్, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత కాప్సికమ్, టమాటా ముక్కల్ని కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు, టమాటా, క్యాప్సికమ్ మొత్తం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, దీంట్లోనే కొంచెం గరం మసాలా, అలాగే చికెన్ మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే దీంట్లోనే కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇలా మసాలాలు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ కొంచెం ఇలా మరుగు పట్టగానే మనం తురిమి ఇలా పన్నీర్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటే దీనికి ఉప్పు, కారం, మసాలా బాగా పడుతుంది. కర్రీ బాగా దగ్గరగా రాగానే కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం బటర్ వేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ భుజియా రెడీ.